Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అండ్ మీరు అసలు ఈ టైంలో ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ ఇదొక general collective and timeless reading, personal reading అయితే కాదు. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ని వదిలేయండి. And personal readings, reunion remedies కావాలంటే అవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాలి. GEM stones, crystals, rudraksha ఏం కావాలన్నా కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాలి. నా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. అది నా వాట్సాప్ నెంబర్. ఆ వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను. సో ఇక్కడ రీడింగ్లో మీ పర్సన్ ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, అసలు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. మనకి ఫస్ట్ కార్డే కమ్యూనికేషన్ కార్డ్ వచ్చింది. Okay, communication within three to four weeks అలా స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. అంటే నెక్స్ట్ మంత్ కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది చాలామందికి. బట్ ఇక్కడ ఏంటంటే కొంతమందికి సెప్టెంబర్ మంత్లో స్టార్ట్ అవుతుంది. ఈ కమ్యూనికేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో స్టోరీ మొత్తం మారిపోతుంది అనమాట. ఇంకా ఇలా ఉండదు. ఇప్పుడు మనకి ఎప్పుడు రీడింగ్ చేసినా సేమ్ మ్యాటర్ వస్తుంది, సేమ్ ఎనర్జీస్ వస్తున్నాయి, సేమ్ కార్డ్స్ కనిపిస్తున్నాయి మనకి. ఎంగేజ్మెంట్, మ్యారేజ్, ట్విన్ ఫ్లేమ్స్, అదేమంటారు సోల్మేట్, ఇలాంటి టూ ఆఫ్ కప్స్, ఇలా జస్టిస్, ఇలా lovers card, marriage card, devil card ఇవే కనిపిస్తున్నాయి. సో ఆఫ్టర్ కమ్యూనికేషన్, కమ్యూనికేటింగ్, మీరు మాట్లాడుకోవడం స్టార్ట్ అయిన తర్వాత అంటున్నాను, అప్పుడు మొత్తం స్టోరీ మారిపోతుంది అనమాట. ఏంటంటే ఇద్దరిలో ఎవరో ఒకరు ఎవరో మ్యారేజ్ చేసుకోబోతున్నారు అన్న షాకింగ్ న్యూస్ వినిపిస్తుంది, లేదా మూవ్ ఆన్ అయిపోతున్నాను అన్న షాకింగ్ న్యూస్ వినిపిస్తుంది. ఇదంతా ఆఫ్టర్ ఆగస్ట్ సెకండ్ వీక్ అనమాట. ఆగస్ట్ సెకండ్ వీక్ తర్వాత మీకు ఇలాంటి షాకింగ్ న్యూస్ వినిపిస్తుంది అనమాట. అప్పుడు ఇంకా ఆటోమేటిక్గా ఏం జరుగుతుందో మీ మీరు తెలుసుకోవచ్చు, రీడింగ్ అవసరం లేదు ఇంకా. సో ఎదర్ మీ person or you move on అయిపోవచ్చు, మూవ్ ఆన్ అయిపోయానని చెప్పొచ్చు, లేదా మ్యారేజ్ అవుతుంది ఇంకా కొన్ని రోజులు అని చెప్పొచ్చు, ఆర్ ఇంకొక గుడ్ న్యూస్ కొంతమందికి ఇది మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకున్నానని కూడా చెప్పచ్చు. ఓకే, సో ఎంగేజ్మెంట్ అయ్యి ఉన్న కొన్న కొంతమంది ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు మ్యారేజ్ వరకు వెళ్ళి మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకున్నానని కూడా చెప్పచ్చు. అండ్ వీళ్ళు మ్యారేజ్ అయిన వాళ్ళు డివోర్స్కి అప్లై చేస్తున్న వాళ్ళు ఆ డివోర్స్ అవి నోటీస్ ఏదో అంటారు కదా, అది వాపస్ తీసుకున్నానని చెప్పచ్చు. సో అలా రీయూనియన్స్ జరుగుతాయి కొంతమందికి, కొంతమందికి బ్రేకప్ అయిపోతుంది కంప్లీట్గా. సో ఇలా ఉంటుంది. షాకింగ్ ఎనర్జీస్ వస్తాయి after second week of August. Okay, but ఇప్పుడు ఓన్లీ కమ్యూనికేషనే జరుగుతుంది, చాలా లాంగ్ కన్వర్సేషన్ జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి queen of wands card and empress card వచ్చింది, టూ క్వీన్స్ వచ్చారు. సో ఇక్కడ ఏంటంటే ఛాన్స్ ఆఫ్ మ్యారేజ్ అనమాట. ఇక్కడ మ్యారేజ్, ప్రెగ్నెన్సీ అండ్ కొంతమంది మాత్రం ఇక్కడ అదేంటంటే రీయూనియన్ అయిన తర్వాత విడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కలిసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. అంటే సపోజ్ ఆగస్ట్ సెకండ్ వీక్లో మీకు మీరు మళ్ళీ రీయూనియన్ అయ్యారు అనుకుందాం, అప్పుడు మళ్ళీ గొడవపడి మళ్ళీ విడిపోయారు అనుకుందాం, అంటే మ్యారేజ్ న్యూస్ ఏదో ఒకటి తెలిసి వాళ్ళు కూడా మళ్ళీ కలిసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే ఇంకా టోటల్గా బ్రేకప్ చెప్పుకుంటే మళ్ళీ కలవరేమో అని డౌట్ అవసరం లేదు మీకు. మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ కలుస్తారు మీరు. మళ్ళీ అక్కడ ఏం చెప్తారంటే అక్కడ కూడా బ్రేకప్ థర్డ్ పార్టీతో బ్రేకప్ అయింది, అందుకే మళ్ళీ నీతో రికన్సైల్ అవుతున్నాను అని కూడా చెప్పొచ్చు. సో ఇలా ఉంటాయి ఎనర్జీస్. ఇప్పుడు మీ పర్సన్ అండ్ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని మీ చేతిలోకి తీసుకున్నారు. అంటే ఇప్పటి వరకు మీ పేరెంట్సో లేక థర్డ్ పార్టీయో ఇంకెవరో ఇంకెవరో మిమ్మల్ని గైడ్ చేసేవారు. బట్ ఇప్పుడు అలా కాదు, మీ డెసిషన్స్ మీరు ఓన్గా తీసుకుంటున్నారు. ఎవరితో ఉండాలి, ఎవరిని మ్యారేజ్ చేసుకోవాలి అనేది అది మీరే డిసైడ్ చేసుకుంటున్నారనమాట. సో నెక్స్ట్ జరగబోయేది ఏంటి అని అంటే కమిట్మెంట్. ఎప్పుడైతే కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుందో, మీ ఇద్దరి మధ్య మాటలు స్టార్ట్ అవుతాయో మాట్లాడుకోవడం, మనకి కమిట్మెంట్ స్టార్ట్ అవుతుంది. కమిట్మెంట్ ఇవ్వడం చూస్తారు మీరు. ఇద్దరు మీరు ఇస్తారు, మీ పర్సన్ ఇస్తారు. సో అలా ఉంటుంది. అండ్ మూన్ కార్డ్ ఎక్కువ వస్తుంది మనకి. మూన్ కార్డ్ అంటే ఏంటంటే ఆ డిప్రెషన్లో అలా ఉండిపోతున్నారు కంటిన్యూస్గా మీ పర్సన్, మీరు కాదు మీ పర్సన్. ఆ జరిగిపోయినవన్నీ తలుచుకొని, ఇంకా మీకు చేసిన ద్రోహాన్ని తలుచుకొని అదే డిప్రెషన్లో ఉంటున్నారు మీ పర్సన్. ఓకే, ఒక న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది ఇక్కడ మనకి. స్టార్ కార్డ్, సన్ కార్డ్ ఇలాంటివి కనిపిస్తున్నాయి మనకి ఎక్కువ. సో అది ఏం చెప్తుందంటే మనకి new beginning, new life and మీరు ఇప్పటి వరకు పడ్డ న్యూసెన్స్, అది ఏదో అంటారంటే ఇంకా ఒక నెగిటివ్ పీరియడ్, ఇప్పటి వరకు మీరు ఒక నెగిటివ్ పీరియడ్లో ఉన్నారు. సో ఆ నెగిటివ్ పీరియడ్ అంతా అయిపోయింది ఇంకా. సో ఫ్యూచర్ మొత్తం చాలా బ్రైట్గా ఉండబోతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, రీసెంట్ పాస్ట్లో సెపరేషన్కి ముందు మీ person gas lighting and bread crumbing చేశారు మీతో. అంటే జస్ట్ మిమ్మల్ని అట్లా ఏమంటారంటే దాన్ని భ్రమలో పెట్టారు మిమ్మల్ని, అట్లా ఏదో లేని ప్రేమ చూపించి అంత యాక్టింగ్ చేస్తూ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసుకుంటూ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఆడించుకుంటూ మిమ్మల్ని ఒక ట్రెజర్ బాక్స్ లాగా యూజ్ చేసుకున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అలా ఉండదు, కంప్లీట్లీ ఆపోజిట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు రీయూనియన్ తర్వాత మొత్తం చేంజ్ అయిపోయి ఉంటుంది సిచ్యువేషన్. అప్పుడు మీ మాట్లా మీ పర్సన్ మాట్లాడే పద్ధతికి ఇప్పుడు మాట్లాడే పద్ధతికి చాలా చేంజెస్ అయితే కనిపిస్తాయి. మీరే షాక్ అవుతారనమాట. Okay, two of cups card వచ్చింది ఇక్కడ, twin flame, soulmate connection. So justice card, justice card మనకి జస్టిస్ కార్డ్ మనకి మ్యారేజ్ని సూచిస్తుంది అనమాట. మ్యారేజ్ కార్డ్ అంటారు దాన్ని, జస్టిస్ని. అండ్ మీ రిలేషన్షిప్కి కూడా జస్టిస్ చేయబోతున్నారు. And star cards indicates new beginning, new married life, commitments, etcetera etcetera. So August second week నుంచి చాలామందికి రియూనియన్స్ అవుతాయి. అండ్ సేమ్ ఎనర్జీస్ డైలీ వస్తున్నాయి ఇక్కడ నా రీడింగ్లో అయితే. మరి మిగతా వాళ్ళ రీడింగ్లో ఎలా వస్తున్నాయో తెలియదు. నా రీడింగ్ నా రీడింగ్లో సేమ్ ఎనర్జీస్ వస్తున్నాయి, సేమ్ మ్యాటర్ వస్తుంది. కమిట్మెంట్, ఎంగేజ్మెంట్, మ్యారేజ్ ఇవే కనిపిస్తున్నాయి నా దాంట్లో. అండ్ కమ్యూనికేషన్, ఈ ఫోర్ పాయింట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ కొంతమంది క్యాన్సలేషన్ ఆఫ్ మ్యారేజ్ కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, సో మీరు ఇక్కడ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అని అంటే మీరు క్రిస్టల్స్, రుద్రాక్ష, జెమ్ స్టోన్స్ ఇలాంటివి వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇది జనరల్ కలెక్టివ్ టైమ్లెస్ రీడింగ్. ఇందులో ఉన్న పాయింట్స్ అందరికీ రెజొనేట్ అవ్వవు, కొన్ని మాత్రమే రెజొనేట్ అవుతాయి. రెజొనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, అవ్వని పాయింట్స్ని వదిలేయండి. అండ్ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా మెడిటేషన్ చేసుకోండి. Early morning before sunrise చేయాలి ఆ మెడిటేషన్. ఆ మెడిటేషన్లో మీరు మేనిఫెస్ట్ చేసుకోండి. అంటే ఏమని అంటే రీకన్సిలేషన్ మేనిఫెస్ట్ చేయండి. కమ్యూనికేషన్ కావాలనుకున్న వాళ్ళు కమ్యూనికేషన్ని మేనిఫెస్ట్ చేయండి. అంటే మీ పర్సన్ దగ్గర నుంచి మెసేజెస్ వస్తున్నట్టు, కాల్స్ వస్తున్నట్టు, కాల్ మీరు లిఫ్ట్ చేస్తున్నట్టు, ఇవన్నీ కూడా మీరు మేనిఫెస్ట్ చేసుకోవచ్చు మీ మ్యారే మెడిటేషన్లో. ఓకే, కాల్స్ మేనిఫెస్ట్ చేయండి అనగానే నాకు కాల్స్ వస్తున్నాయి ఇక్కడ. ఓకే, సో అదనమాట ఈరోజు రీడింగ్. సేమ్ రీడింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. మార్నింగ్ నుంచి సేమ్ ఎనర్జీస్ వస్తున్నాయి నాకు ఈరోజు అయితే. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే I'm so happy. రీడింగ్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇక్కడ వా రాసులు చెప్పలేదు నేను, సారీ. రాసుల విషయానికి వస్తే మనకి మేషరాశి, సింహరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, తులారాశి, కన్యారాశి, వృషభ రాశి, కుంభరాశి కనిపిస్తున్నాయి. And lucky number three. Okay, so ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మనకి కామెంట్ బాక్స్ ఉంటుంది. ఆ కామెంట్ బాక్స్లో త్రీ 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 అని టైప్ చేయండి అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ Gem stones, crystals ఎవరికైనా కావాలనుకున్నా, రుద్రాక్షలు కావాలనుకున్నా నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. నేను త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లో మీకు పంపిస్తాను. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.